డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం రామచంద్రాపురం పట్టణంలో స్థానిక స్టివెల్పేటలో ఉన్న బాల బాలికల హాస్టల్ పరిస్థితి అధ్వానంగా ఉంది. హాస్టల్ సిబ్బంది ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో మంత్రి సుభాష్ ఈ రోజు ఆకస్మికంగా తనిఖీ చేశారు.
అందులో భాగంగా విద్యార్థులతో మంత్రి హాస్టల్ పరిస్థితిపై ఆరా తీయగా వర్షం వస్తే హాస్టల్ ఉన్న రూములు మొత్తం నీళ్లతో నిండిపోయిందని, కనీసం నిద్రపోవడానికి కూడా వీలు కాకుండా ఉంటుందని, అలానే చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు సరిగ్గా లేవని, వీటితో పాటుగా చదువుకోవడానికి సరిపడా వెలుతురు లేకుండా లైట్స్ కూడా లేవని మంత్రికి చెప్పారు. అతి ముఖ్యంగా అందరికీ సరిపడా బాత్రూంలను లేకపోవడం వలన స్కూల్కి కాలేజీకి వెళ్ళడానికి టైం సరిపోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థుల యొక్క ఆవేదన అర్థం చేసుకున్న మంత్రి సుభాష్ మొత్తం హాస్టల్ అంతా పరిశీలించి మొన్న ఇచ్చిన పదహారు లక్షల సరిపోవు, వీలున్నంత త్వరగా విద్యార్థులను దృష్టిలో ఉంచుకుని అద్దె భవనంలో మార్చాలని హాస్టల్ సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. అనంతరం ఈ హాస్టల్ని ప్రస్తుత కాలానికి అనుగుణంగా నూతన టెక్నాలజీతో అతి తక్కువ కాలంలోనే నూతన భవనం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ విషయంపై విలేకరి అడిగిన ప్రశ్నకు మంత్రి స్పందిస్తూ ఒక సంవత్సరం లేకపోతే సంవత్సరం నరలోపల పూర్తి చేస్తామని, అది కూడా కూటమి ప్రభుత్వంతోనే నిర్మించి తీరుతామన్నారు.
హాస్టల్లోని పైనుంచి వర్షం వచ్చినప్పుడు రూముల్లోంచి వర్షం వచ్చేస్తుందండి. అది
వర్షం ఎందుకు వస్తుంది? అది ఏమన్నా నెర్రలు ఏమన్నా కొట్టేసినాయి అమ్మాయి?
అవునండి.
అవును సార్, పైనుంచి పెచ్చులు పడిపోతున్నాయి
ఉమ్.
పెచ్చులు కూడా
సార్.
పెచ్చులు పడిపో అంటే
పడిపోతున్నాయి సార్.
పడుకోవడానికి వీలుగా ఉండలేదండి.
వర్షం వచ్చినప్పుడు రూములన్నీ
వర్షం వస్తే రూమ్లన్నీ నానిపోతున్నాయి.
రూమ్లన్నీ తడిచిపోయి పిల్లలు
నానిపోతున్నాయండి.
ఓకే.
పడుకోవడానికి కానీ కూర్చోవడానికి కానీ అసలు భోజనం చేయడానికి కూడా ప్లేస్ లేదండి వాళ్ళకి.
ప్లేస్ లేదు సార్.
ఉమ్.
చాలా ఇబ్బంది పడుతున్నారండి పిల్లలైతే.
అవి
కనుక ప్రభుత్వం కొంచెం యాక్షన్ తీసుకొని త్వరగా బిల్డింగ్ పూర్తి చేయాలి చక్కగాని.
ఇక్కడ మరి వాష్రూమ్స్ పరిస్థితి ఏంటి, ఎలాగున్నాయి?
వాష్రూమ్స్ అయితే అవి అయితే మొన్నే కట్టారండి, పర్వాలేదండి, రోజు క్లీన్ చేస్తారండి.
ఆ, ఓకే.
కానీ డ్రైనేజీ లేదండి వాటర్ వెళ్ళడానికి.
వా- వాడుకున్న వాటర్ బయటికి
వాటర్ ఉండి సార్.
బయటికి వెళ్ళడానికి లేదు సార్.
మరి ఇక్కడ వార్డెన్ గారు వాళ్ళ దృష్టికి వెళ్ళిందండి ఇవన్నీ?
వాటర్ ఎక్కువ స్టక్ అయిపోతాయి సార్.
వాళ్ళు ఏమన్నారు మరి?
డ్రింకింగ్ వాటర్ కూడా లేదు సార్.
తాగడానికి morning three hours, evening three hours అలా వస్తాయి సార్, అంతే సార్.
Three hours evening వస్తాయి.
ఓకే, ఇక్కడ ఏ తరగతి నుంచి ఏ తరగతి దాకా ఉందమ్మా మీరు ఇక్కడ? మీరు
థర్డ్ క్లాస్
థర్డ్ క్లాస్
థర్డ్
నుంచి పీజీ సార్.
నుంచి పీజీ వరకు ఉంది సార్.
టెన్త్ వరకు వేరే వన్ హాస్టల్ అండి.
వన్ వస్తుంది సార్.
టూ హాస్టల్ ఇంటర్ నుంచి అదర్
పీజీ
పీజీ
కోర్సులు అన్ని పీజీ
వరకు
వరకు ఉంది సార్.
అంటే ఆ, పెద్ద పిల్లలు కూడా ఉన్నారు, ఆడపిల్లలు.
వరకు ఉన్నాయి సార్.
Yes
అవును
అవునండి సార్.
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 మరి శానిటరీ ఇవి ఎలాగున్నాయి మీకు? అన్ని అందిస్తున్నారా లేదా?
లేదు
లేదు సార్.
ఇస్తున్నారా? మరి ఫుడ్ విషయం ఎలాగుంది?
అమౌంట్ పడుతుంది కదా మీకు?
Food food food
food food బాగానే ఉంటుంది సార్.
ఫుడ్ బాగానే ఉంది.
ఫుడ్ బాగుంది.
ఎస్ సార్,
ఓన్లీ
ఫుడ్ అయితే మెనూ ప్రకారంగానే మా మేడం గారు చేయిస్తారండి. మెనూ ప్రకారంగానే వండుతామండి.
వండుతారండి.
ఫుడ్ విషయంలో అయితే ఏం ప్రాబ్లం ఉండదండి.
ఫుడ్ బాగానే ఉంటుంది సార్.
బిల్డింగ్ ఓల్డ్ అయిపో
ఓన్లీ బిల్డింగ్ బద్దలాసిపోయి పడిపోవడం, ఏ టైంలో పిల్లల మీద పడుతుందని వాళ్ళకే భయంగా ఉందండి, మాకు భయంగానే ఉందండి.
బిల్డింగ్ ఓల్డ్ అయిపోవడం, టైం అయిపోతుంది కాలేజ్.
ఓకే, వాష్రూమ్ పరిస్థితి ఏంటి మరి?
వాష్రూమ్స్ చాలతా లేవు.
వాష్రూమ్స్ సరిపోవట్లేదు సార్.
ఉమ్.
పిల్లలందరూ అదే టైంకి కాలేజీకి వెళ్ళడానికైనా స్కూల్కి వెళ్ళడానికైనా అదే టైం వలని వాష్రూమ్స్ తక్కువగా
లేట్ అయిపోతుంది సార్ వెళ్ళడానికి
లేట్ అయిపోతుంది.
ఉండడం వల్ల సరిపోవట్లేదండి.
కటానికి.
ఎన్ని ఉన్నాయమ్మా ఇక్కడ washrooms?
Three washrooms.
Three washrooms sir.
మరి జనాభా ఎంతమంది ఉన్నారు?
మీ కాలేజీకి వేరుగా, చిన్న పిల్లలకి వేరుగా చెప్పండి.
వాళ్ళకి వేరుగా, మాకు వేరుగా సార్.
ఆ,
మాకు మాకైతే ఐదు ఐదు ఉన్నాయి సార్. వాళ్ళకైతే మొత్తం టెన్.
ఓకే, పైకి వెళ్దామా? మీ రూములు చూద్దామా ఒకసారి?
సరే సార్.
సరే సార్. వెళ్ళండి.
ఇది ఫస్ట్ ఫ్లోర్, కింద ఫ్లోర్ చూద్దామా ఫస్ట్?
మాట్లాడుతున్నా.
చెప్పండి మేడం. మేడం మేడం ఇది లైటింగ్ సరిపోద్దా మేడం ఈ పిల్లలకి మరి? ఒక స్టడి బయట. ఓకే, ఈ మొత్తం ఊరు వచ్చినాయి. పైకి వెళ్దామమ్మా?
సరే సార్.
ఇది first flora?
Yes, first floor sir.
First floor. Okay, ఇది ఏ room?
Second
Inter second year.
Inter second year sir.
ఇవన్నీ ఊడిపోయినాయి అవి?
Yes sir.
పైన ఊడిపోయినాయి అవి?
Yes sir.
వర్షం వస్తుంది అమ్మాయి,
వర్షం వస్తే వర్షం వస్తే పడుకుంటాకి కూర్చోవడానికి ఉండదు సార్.
మొత్తం ఇదంతా వర్షం వచ్చేస్తుంది సార్.
పడుకోవడానికి కూడా ఉండదు.
ఉండదు సార్.
బట్టలు కూడా అన్ని తడిసిపోతాయి.
ఇవి పెచ్చులు ఉన్నప్పుడు ఎవరికన్నా గాయాలు కానీ అలాంటివి ఏమైనా జరిగినాయా ఇంతకుముందు ఎప్పుడన్నా?
గాయలు కాదు సార్, పక్క నుంచి కూడా పడిపోయి సార్.
ఓకే. ఎప్పుడు పడతాయో కూడా తెలియదు.
తెలియదు
తెలీదు సార్. ఈ రూమ్ అసలు వాడట్లేదు సార్, ఇది క్లోజ్ చేస్తారు సార్.
మేడం గారు కొన్ని రూమ్స్ క్లోజ్ చేయించేశారు.
ఇందులో వర్షం వస్తుంటే మొత్తం నానిపోతుందని పైనుంచి పెచ్చులు గట్రా పడిపోతున్నాయి సార్.
ఎందుకు? ఉమ్.
షిఫ్ట్ అయిపోయాయి సార్ ఈ రూమ్.
అంటే మొత్తం డ్యామేజ్ అయిపోయింది ఈ రూమ్.
Yes sir.
పిల్లలు ఎవరు ఇందులో ఉండట్లేదు.
పిల్లలు ఎవరు ఉంచట్లేదు.
ఉండేవారు సార్, కానీ షిఫ్ట్ అయిపోయారు సార్ వీళ్ళు.
ఇంతకు ముందు ఉండేవారు కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరు ఉండట్లేదు.
Inter first year
ఈ రూమ్ ఎవరిది?
ఇది డిగ్రీ వాళ్ళు
Degree
degree
ఇది కింద కూడా పోయింది సార్.
ఇది సార్, ఇది కూడా ఉంది సార్, ఇదిగోండి సార్, ఇది అంతా ఫిక్స్ అయిపోయింది సార్.
కిందన కూడా పోయింది.
అవును సార్,
Yes sir.
ఇది డిగ్రీ వల్ల.
అవును సార్. ఇది కూడా అంతా వర్షం వచ్చేస్తుంది సార్, పడుకొని కూడా ఉంది సార్.
ఇంటర్మీడియట్ స్కూల్. వర్షం వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుందని ఈ మంచాలు ఇచ్చి వీళ్ళకి అడ్జస్ట్ చేస్తున్నానండి. ఒక్కో మంచం మీద అలా ముగ్గురు నలుగురు అలా పడతారండి వర్షం వచ్చినప్పుడు.
ఇంతకు ముందు గతంలో హాస్టల్ అన్నికి ఇలాంటి మంచాలు ఉండి ఇచ్చేవారు కదండి, ఇప్పుడు బ్యాన్ చేసింది
ఇప్పుడు మాకు ఒక ఆరు మంచాలు ఉన్నాయి సార్.
అంతేనా?
అంతే, ఆరు వర్షం వచ్చినప్పుడు అడ్జస్ట్ చేస్తానండి.
ఉమ్. అంటే ఎక్కడైనా అలాగ ఉంది, లేదంటే మిగతా హాస్టల్లో?
కొన్ని హాస్టల్లో ఉంటాయి సార్, ఎన్ని ఉంటాయి అన్నది మనకి తెలియదండి. కొన్ని హాస్టల్లో కొన్ని మంచాలు ఉంటాయి సార్. గా ఉన్నాయో లేదో మాకు తెలియదు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సంక్షేమ శాఖ సాంఘిక సంక్షేమ శాఖ బాలికల హాస్టల్ మరియు కళాశాల ఇంటర్ స్టూడెంట్స్ కూడా హాస్టల్ ఇక్కడ పరిశీలించడం జరిగింది. చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది. స్లాబ్లు కూడా చాలా పెచ్చులు ఊడిపోయి వాటర్ కూడా ఈ వర్షాకాలంలో వాటర్ దిగిపోవటం, అలాగే స్టూడెంట్స్ డోర్లు కూడా ఊడి పడిపోవటం జరుగుతూ ఉంది. అలాగే బాయ్స్ హాస్టల్ కూడా అదే పరిస్థితి. గతంలో ఎల్లంపాలెంలో ఉన్న హాస్టల్ కూడా అదే పరిస్థితి. సుమారు ముప్పై ఐదు ఏళ్ళ నుంచి దయనీయమైన పరిస్థితిలో ఉంది, ప్రమాదకరమైన పరిస్థితిలో కూడా ఉంది. అది ఎప్పుడు కూలిపోతుందా స్లాబ్ అనే పరిస్థితిలో ఉంది. అది ఈరోజు పరిశీలించాం.
అధికారులను కూడా తీసుకుని వచ్చి అది చూపించి వెను వెంటనే రిపేర్స్ పెట్టారు. కానీ ఇది ఆ రిపేర్స్ అనే సెక్షన్ ఇక్కడ జరిగే పని కాదు. ఎందుకంటే ముట్టుకుంటే పడిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు రిపేర్స్ అనేది కరెక్ట్ కాదు. కాబట్టి అది రీఎస్టిమేషన్ వేసి ఇది డిమాలిష్ చేసి మళ్ళీ కొత్తగా కొత్తగా కట్టి ప్రపోజల్ ఒకటి పెట్టేది పెడతలిచాం. అప్పటి వరకు ఈ పిల్లల్ని సేఫ్ జోన్లోకి పంపాలి కాబట్టి ఇక్కడ ఈ వసతి అనేది ఎక్కడ దొరుకుతుందని చూడమని చెప్పి అధికారులకి ఇక్కడ ఎన్డీకో ఎన్డీఏ కూటమి నాయకులు కూడా చెప్పడం జరిగింది. అతి త్వరలో వీళ్ళ రోజుల వ్యవధిలో వీళ్ళని హాస్టల్ హాస్టల్ మార్చడం జరుగుతుంది, ప్రైవేట్ హాస్టల్కి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇది డిమాలిష్ చేసి కొత్త బిల్డింగ్ కట్టే ప్రణాళిక పూర్తిగా వేగవంతంగా జరుగుతుంది.
అది కూడా కూటమి ప్రభుత్వంలో జరుగుతుందని ఆశించచ్చు ఆశించవచ్చు సార్.
నేను అదే చెప్తున్నాను, నెల రోజుల వ్యవధిలో పిల్లలు వసతి కల్పించడం జరుగుతుంది ప్రైవేటు ప్రైవేట్ వ్యక్తుల దగ్గర తీసుకుని. అదేవిధంగా ఈ డిమాలిష్ కూడా రోజుల వ్యవధిలో అయిన తర్వాత నెలల వ్యవధిలో డిమాలిష్ చేసి వెను వెంటనే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సుమారు సంవత్సరం సంవత్సరంన్నరలో ఇది కన్స్ట్రక్షన్ పూర్తి పూర్తి చేసుకుంటారు.
అదే.
సుభాష్ గారు సుభాష్ గారి నాయకత్వం.
హాస్టల్ బాలికల వసతి గృహం రామచంద్రాపురంలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా పనిచేస్తున్నానండి. ఈరోజు మన గౌరవనీయులైన మినిస్టర్ గారు వచ్చి హాస్టల్కి సందర్శి సందర్శించడం జరిగింది. అన్ని ఆవరణ, హాస్టల్ ఆవరణ, రూములు అన్నీ పరిశీలించడం జరిగిందండి. యాక్చువల్గా ఇక్కడ ఎస్టిమేషన్ అయితే పదహారు లక్షలకి వేసి పదహారు లక్షలు శాంక్షన్ అయిందని రిపేర్స్కి చెప్పారండి. కానీ సారు మొత్తం హాస్టల్ అంతా పరిశీలించిన తర్వాత ఇక్కడ ఈ హాస్టల్కి రిపేర్స్ చేయడం అంత సమంజసం కాదు. ఎందుకంటే కొంచెం రూములో ఉన్నటువంటి లీకేజ్, స్లాబ్స్కి పెచ్చులు ఊడిపోవడం అవి జరుగుతున్నప్పుడు పిల్లలకి ఇబ్బంది కలగడం కలుగుతుంది. కాబట్టి మీకు వేరే హాస్టల్లో వేరే ప్రైవేట్ బిల్డింగ్ చూసి మీరు షిఫ్ట్ చేసుకోవడం చాలా మంచిది. వీలైనంత తొందరగా ఈ కాలేజీ హాస్టల్ రామచంద్రాపురం, ఇక్కడ చిన్నపిల్లల హాస్టల్ అనగా థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా పిల్లలు వసతి పొందుతున్నారండి. అదేవిధంగా.
చెప్పమంటారా? గౌరవనీయులైన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు సోషల్ వెల్ఫేర్ సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహాన్ని సందర్శించడం జరిగిందండి. ఎందుకంటే ఇక్కడ యాక్చువల్గా రిపేర్స్ కోసమని వచ్చారు సారు. పదహారు లక్షలు రిపేర్స్ కని ఇచ్చారండి హాస్టల్ బాగు చేయడం గురించి. సార్ కూడా వచ్చి ఒకసారి చూశారు. చూస్తే పదహారు లక్షలు దీనికి బిల్డింగ్ అయితే అసలు బాగాలేదు, మొత్తం కూలిపోయేలానే ఉంది, డిస్మాన్యువల్ చేసేయాలి, పైన అంతా వర్షం పడిపోతుంది, పైన ఏమో గర్ల్స్ హాస్టల్ ఉంది, కిందేమో చిన్నపిల్లల హాస్టల్ ఉంది, థర్డ్ టు టెన్త్, పైన ఇంటర్ నుంచి పీజీ వరకు పిల్లలు ఉన్నారు.
కానీ వర్షం వస్తే మాత్రం చాలా ప్రాబ్లంగా ఉంటుంది. రూమ్స్ అన్ని కూడా పెచ్చులు ఊడిపోతున్నాయి, అన్ని పడిపోతున్నాయి పిల్లల మీద, అదిని ఖాళీ చేసేద్దాం, కొత్త బిల్డింగ్ కడతానని ఆయన చెప్తున్నారు. డ్రైనేజీ సిస్టమ్ అది కూడా బాగా ఓల్డ్ అయిపోయింది, బిల్డింగ్ ఖాళీ చేసి ఎక్కడైనా ప్రైవేట్ బిల్డింగ్ లో పిల్లల్ని అక్కడికి షిఫ్ట్ చేద్దామని సార్ చెప్పారండి. మేము కూడా త్వరలో బిల్డింగ్లు చూసి అక్కడికి షిఫ్ట్ చేయడానికి మేము చూస్తాము. సార్ అయితే కొత్త బిల్డింగ్ కట్టి కట్టిస్తాము నెలల్లోనే అని చెప్తున్నారు.
ఈ సమస్య మీరు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారండి, లేదంటే స్వయంగా మంత్రి గారు వచ్చారు?
మేము ఆల్రెడీ మా ఆఫీస్లో ముందే మేము చెప్పామండి, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి మేము చెప్పాము. మా మేడం గారు ఉన్నారు, జ్యోతిలక్ష్మి జ్యోతిలక్ష్మీదేవి గారు, ఆవిడకి మేము చెప్పామండి. హాస్టల్ ఎలా ఉందంటే రిపేర్స్ కానీ పెట్టారు. రిపేర్స్ ఇస్తే ఇప్పుడు సారు జేఈ గారు ఈ గారు కూడా వచ్చి నిన్న చూసుకున్నారండి. చూస్తే ఈ రోజు స్టార్ట్ చేద్దాం అనుకున్నారు. ఈవేళ ఈలోగా మంత్రివర్యులు గారిని తీసుకొచ్చి ఆయన చేత కూడా చూపించారు. చూపిస్తే ఆయనేమో రిపేర్స్ కన్నా కొత్త బిల్డింగ్ కట్టడమే బెటర్, అసలు బిల్డింగ్ బాగాలేదు కదా అని చెప్తున్నారు. సార్ కొత్త బిల్డింగ్ కట్టిస్తానంటున్నారు కాబట్టి మేము అందరం ఆనందం వ్యక్తం చేస్తున్నాము కొత్త బిల్డింగ్ వస్తుందని. అంతవరకు పిల్లలు మాత్రం ప్రైవేట్ బిల్డింగ్ లో షిఫ్ట్ చేయడానికి చూస్తామండి.
మరి ఇది ఇప్పుడు ఇదంతా పరిశీలిస్తే అసలు ఎక్కడ కూడా అనుకూలంగా లేదు కదా మేడం.
అవునండి.
ఇప్పుడు వరకు మరి పిల్లలతో ఎలాగా మీరు మెయింటెనెన్స్ చేస్తున్నారు?
అంటే గవర్నమెంట్ అయితే.